Everyone, I'm G. Bhavyasri Sandhana. I have studied in Shiva Shivani and I completed my tenth. I'm very happy about this school, and this school gave me good friends and knowledge, discipline, everything. And uh, our teachers also supported us through all the ways and they gave us good subjects. And also we I thank my principal sir and all my teachers for making me learn a lot of things and like uh, keeping us in proper discipline and making us learn a lot of things. And now we were celebrating uh, our school annual fun fair, and all our batch have arrived here, and we are very happy about it.
అందరికీ నమస్కారం. నా పేరు షరీన్. ఆ, తిను నా ఫ్రెండ్ భవ్య అండ్ తిను నా ఫ్రెండ్ లలిత. మేము twenty twenty four tenth batch ఈ స్కూల్ నుంచి పాస్ అవుట్ అయ్యాం, శివశివాని పబ్లిక్ స్కూల్ నుంచి. మా అందరికీ మంచి మార్క్స్ రావాలన్నా, మేము ఇంత డిసిప్లైన్డ్గా ఉన్నామన్నా కూడా దానికి కారణం మా స్కూలే. ఆ, మా ప్రిన్సిపల్ మ్యామ్ అండ్ ఎస్పెషల్లీ మా ప్రిన్స్ కోఆర్డినేటర్ మ్యామ్, వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఈరోజు మా స్కూల్ యొక్క twenty fourth annual fun fair అవుతుంది. ఇక్కడికి రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్రెండ్స్ అందరినీ కూడా మేము మళ్ళీ కలిసాము. వాళ్ళందరినీ కలవడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, మా ఫేవరెట్ టీచర్స్ని అందరినీ కలవడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. మొత్తానికి చాలా డేస్ తర్వాత చాలా ఎంజాయ్ చేసాం మేము. అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ ప్రిన్సిపల్ సార్కి చాలా thanks చెప్పాలనుకుంటున్నాను, ఇంత సెలబ్రేషన్స్ ఇంత బాగా చేస్తున్నందుకు. Thank you.
లలిత. ప్రస్తుతం మేము యాన్యువల్ శివ శివాని యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో ఉన్నాం. నాకు ఇక్కడికి రావడానికి చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను మా బ్యాచ్ మేట్స్, మా టెన్త్ బ్యాచ్ అనేది మేము లాస్ట్ ఇయర్ కంప్లీట్ చేసాం నా టెన్త్. మా బ్యాచ్ మేట్స్ అందరిని అందరినీ కలుసుకొని ఇక్కడ మేము మంచి మెమరీస్ మళ్ళీ మేము క్రియేట్ చేసుకుంటున్నాం. అలాగే చేసుకున్న మెమరీస్ రీకాల్ చేసుకుంటున్నాం. యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అనేవి చాలా ఘనంగా జరుగుతున్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము మా ప్రిన్సిపల్ సార్కి thanks చెప్పుకోవాలి, ఎంత మంచి అవకాశం మాకు ఇచ్చినందుకు, ఎంత మంచి మెమరీస్ మేము క్రియేట్ చేసుకున్నందుకు. Thank you.